దేవుడు లేనే లేడు, లోకమంత వెతికినా కానరాడు. యేసులాంటి దేవుడు లేనే లేడు, లోకమంత వెదకినా కానరాడు. యేసే సత్య దేవుడు, యేసే నిత్య దేవుడు, యేసే మంచి దేవుడు, యేసే గొప్ప దేవుడు. యేసే సత్య దేవుడు, యేసే నిత్య దేవుడు, యేసే మంచి దేవుడు, యేసే గొప్ప దేవుడు. యేసు లాంటి దేవుడు లేనే లేడు, లోకమంత వెతికినా కానరాడు. యేసు లాంటి దేవుడు లేనే లేడు, లోకమంత వెతికినా కానరాడు. ఆశ్చర్యకరుడైన దేవుడు, ఆలోచనకర్తైన దేవుడు, ఆశ్చర్యకరుడైన దేవుడు, ఆలోచనకర్తైన దేవుడు, బలవంతుడైన దేవుడు, బాధలన్నీ బాపు దేవుడు, బలవంతుడైన దేవుడు, బాధలన్నీ బాపు దేవుడు. ఏసే సత్య దేవుడు, ఏసే నిత్య దేవుడు, ఏసే మంచి దేవుడు, ఏసే గొప్ప దేవుడు. ఏసే సత్య దేవుడు, ఏసే నిత్య దేవుడు, ఏసే మంచి దేవుడు, ఏసే గొప్ప దేవుడు. యేసు లాంటి దేవుడు లేనే లేడు, లోకమంత వెదకినా కానరాడు. యేసు లాంటి దేవుడు లేనే లేడు, లోకమంత వెదకినా కానరాడు. దేవుని స్తోత్రం. దేవుని స్తోత్రం.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో వైఎస్ఆర్ కాలనీ గ్రామస్తులందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. యేసు ప్రభుని గురించిన మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకు రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు వినవలసిందిగా ప్రేమతో కోరుకుంటూ ఉన్నామండి. ప్రభువైన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చి ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడండి. ఆయన చివరి 3.5 సంవత్సరాలు కూడా పరలోక రాజ్యం గురించి ఆయన ప్రకటించినట్లుగా చూస్తున్నాం. దేవుని రాజ్యం గురించి ఆయన ప్రకటించినట్లుగా చూస్తున్నాం. ఎందుకంటే ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్క నరుడు కూడా పుట్టినది మొదలుకొని చనిపోయే లోపు ఈ లోకంలో ఎన్నో విషయాల్లో తప్పిపోతున్నాడండి, పాపంలో జీవిస్తున్నాడండి, మరణాన్ని తెచ్చుకుంటున్నాడు. అయితే ఈ లోకంలో ప్రతి ఒక్క మనిషి కూడా వ్యసనాలకి గురై అనేక రకాలుగా పాపంలో పడిపోతున్నాడు. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతము మరణం అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుప్రభు వారు ఈ లోకానికి రావడానికి గల కారణం ఏంటంటే ఆయన ఈ లోకాన్ని ప్రేమించి ఈ లోకంలో ఉన్న సకల మానవాళి పాప పరిహారార్థ నిమిత్తం, అంటే మనిషి ఏ పాపంలో అయితే పడి, ఏ పాపంలో అయితే చెడి తన శరీరాన్ని తన ఆత్మను నశించిపోతున్నాయో ఆ పాపం నుంచి, ఆ శాపం నుంచి తప్పించడం కోసం నరకం నుంచి విమోచించడం కోసం, పాతాళ లోకం నుంచి తప్పించడం కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన 33.5 సంవత్సరాలు జీవిస్తున్నప్పుడు ఎన్నో గ్రామాలకి వెళ్ళాడండి, ఎన్నో ప్రాంతాలకు వెళ్ళాడండి, ఎన్నో మాటలు రాజ్యం గురించి, దేవుని రాజ్యం గురించి, పరలోక రాజ్యం గురించి ఆయన ప్రకటించినట్లుగా మనం చూస్తాం. ఎంతో మంది వ్యక్తులు ఆయన దగ్గరకు వచ్చారు. ఎన్నో రోగాలతో ఉన్నవారు, ఎన్నో వ్యాధులతో ఉన్నారు, ఎన్నో బలహీనతలతో ఉన్నవారు, ఎన్నో సమస్యలతో ఉన్నవారు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన బాగుపడినట్లుగా మనం చూస్తాము. ఎంతో మంది ఆయన కరుణించినట్లుగా చూస్తాం. ఎంతో మంది గుడ్డివారు చూపు పొందారు, కుంటివారు కాళ్ళు ఇచ్చాడండి. అనేక రకాలుగా ఆయన పరిచర్యలో అనేక అద్భుత కార్యాలు చేశాడు. అనేక మంది ఈ రాజ్యాన్ని, పరలోక రాజ్యం గురించి అనేక మంది ప్రకటించినట్లుగా మనం చూస్తాం. అయితే ఈ 33.5 సంవత్సరాలు కూడా ఆయన లోకంలో జీవించినప్పుడు ఆయన మనిషిగా జీవించాడు. మనం ఎలా అయితే ఒక మనిషి లోకంలో జీవిస్తాడో అలాగే జీవించాడండి. మనం ఎలా అయితే, మనకి ఎలా అయితే ఆలోచనలు ఉంటాయో, మనం ఎలా అయితే కష్టపడి పని చేస్తున్నామో, ఎలా అయితే మనము మనకు కావాల్సిన ఆహారం తింటున్నామో, మన శరీరానికి కావాల్సిన రెస్ట్ మనం తీసుకున్నాం, అన్ని విధాలుగా కూడా మనిషిగా ఆయన ఈ లోకంలో జీవించినట్లుగా మనం చూస్తున్నామండి. అయితే ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమించాడండి, పక్షపాతం లేకుండా ప్రేమించాడు. ఒక మాట రాయబడి ఉంటుంది, ఎలా ప్రేమించాడంట అంటే ఆయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడంట. ఏది కూడా కోరుకోలేదంట ఆయన. నువ్వు మన మనుషులైతే ఏం చేస్తారు చెప్పండి? మీరు నాకు ఏదైనా ఇస్తారనుకోండి, నేను మీ ఇంటికి వచ్చాననుకో, మీరు నాకు ఏదైనా మంచిగా ఆహారం వండి పెట్టారనుకో, మీరేం ఆశిస్తారు? మళ్ళీ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు అంతకంటే మంచిగా వాళ్ళు నన్ను చూసుకోవాలి, నన్ను ప్రేమించాలి అని చెప్పి ఆశిస్తారు. అంటే ఆశించే ప్రేమలు ఈ లోకంలో మనం చూస్తున్నామండి. ప్రతి ఒక్క బంధంలో కూడా ఆశించే ప్రేమలే ఉంటాయి, కోరుకునే ప్రేమలే ఉంటాయి. మా ఇంటికి వస్తే ఏమిస్తారు, మీ ఇంటికి వస్తే ఏం తెస్తారు అన్నట్టుగానే ఉంటారు. కానీ ఏది కోరుకోకుండా, ఏది ఆశించకుండా, ఏది కూడా పొందుకోకుండా తీసుకు ప్రేమించే ప్రేమలు కరువైపోయినాయండి. కానీ దేవుడు చెప్తున్నాడు, తల్లి కంటే మిన్నగా నేను ప్రేమిస్తాను. ఒకవేళ తల్లి అయినా నేను మర్చిపోతుందేమో, నేను మాత్రం నిన్ను మర్చిపోను. మర్చిపోకుండా ఆయన మనం ప్రేమిస్తానని చెప్తున్నాడు. ఈ లోకంలో తన కడుపును పుట్టిన బిడ్డని తల్లి మర్చిపోతేమో కానీ దేవుడు మాత్రం నిన్ను మర్చిపోడండి. నిన్ను మర్చిపోలేదు కాబట్టి నువ్వు పుట్టక ముందే నిన్ను తెలుసుకునే దేవుడు నీ కోసం ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడండి. ఆ ప్రాణం ద్వారా ఆయన చిందించిన రక్తం ద్వారాగా మనందరి పాప పరిహారార్థమే నిమిత్తం ఆయన బలి అయ్యి మన పాపం నుంచి విడిపించడం కోసం, మన శాపం నుంచి విడిపించడం కోసం ఆయన బలైనట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. ఎంతగా ప్రేమించాడంటే ఈ లోకంలో మనుషులు ఎవ్వరూ ప్రేమించలేనంతగా ప్రేమించాడు. ప్రాణం పెట్టేంతగా ఎవరైనా మీకోసం ప్రాణం పెడతారండి? చాలా ప్రాణంగా ప్రేమిస్తామని చెప్తారు. ఈనాడు మనం ఎక్కడ చూసినా కానీ ఎన్నో రకాలుగా ఈనాడు యవనస్తులు పాడైపోవడానికి గల కారణాలు ఏంటంటే ఈ లోకంలో సినిమాల ప్రభావం ఎంతగానో ఉంటుందండి. ఎన్నో రకాలుగా మనిషి వయసుతో తారతమ్యం లేకుండా పాపంలో పడిపోతున్నాడు, ప్రేమ అనే మాయలో పడిపోతున్నాడు, ప్రేమ అనే ఉచ్చులో పడిపోతున్నాడు. తన యవన కాలపు బలాన్ని, తన భవిష్యత్ అంతటిని కూడా పాడు చేసుకుంటున్నాడండి. ఈనాడు ఎక్కడ చూసినా స్వార్థంతో కూడిన ప్రేమలే, అన్యాయంతో కూడిన ప్రేమలే, ఆకర్షణతో కూడిన ప్రేమలండి. శాశ్వతమైన ప్రేమలు ఉండట్లేదు. ఏమి ఆశించకుండా ప్రేమించే ప్రేమలు ఉండట్లేదు. ఏ ప్రేమ చూసినా కానీ కల్మషం, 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 అంతా కల్తీ అయిపోయిందండి. కల్తీ లోకంలో జీవిస్తున్నామండి. అవునండి, ఈ లోకంలో బ్రాండెడ్ కరువైపోయిందండి. బ్రాండెడ్ మించిపోయి ఈనాడు కల్తీ మనకు కనిపిస్తూ ఉంది. ఈ ప్రేమలో మనం బ్రతుకుతున్నాం, ఈ లోక మాయలో బ్రతుకుతూ ఉన్నామండి. ఈ మాయలో నుంచి, ఈ లోక మాయలో నుంచి, ఈ లోక ప్రేమలో నుంచి నేను విడిపించడానికి శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వు ఎలాంటి వాడవైనా నేను నిన్ను ప్రేమిస్తాను, నువ్వు ఎక్కడున్నా నేను నిన్ను ప్రేమిస్తానని చెప్పి యేసు ప్రభు చెప్తున్నాడండి. అవునండి, ఆయన ప్రేమించాడు కాబట్టి ఈ లోకానికి వచ్చాడు. మనందరి కోసం పరలోకపు మహిమను విడిచి ఈ లోకంలో ఆయన జీవించినట్లుగా నిరుపేదగా జీవించాడండి. ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన జన్మలో పరిశుద్ధత ఉంది అండి. ఎక్కడ పాపానికి చోటు ఇవ్వలేదండి. ఎక్కడ పాపం చేసే పరిస్థితులకి ఆయన శరీరాన్ని అప్పగించుకోలేదు. కానీ ఈ లోక మనిషి ఈనాడు పాపము మన చుట్టూనే ఉంది. ఇంకా చెప్పాలంటే పాపం ఎక్కడ ఉందండి? మన చేతిలోనే ఉందండి. ఈ టెక్నాలజీ ఉపయోగించుకుని మనం ఉపయోగించుకోవాల్సిన రీతిగా టెక్నాలజీని ఉపయోగించుకోకుండా పాపానికి అనేక రకాలుగా ఇంటర్నెట్ ద్వారా అనేక పాపంలో పడిపోతున్న వారిని మనం చూస్తున్నాం. అయితే వయసుతో తారతమ్యం లేదండి, చిన్న బిడ్డలు మొదలుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ ఇంటర్నెట్ లో ఎంతో విధంగా పాడైపోతున్న వారిని చూస్తున్నామండి. పెద్దవారు కూడా అనేక రకాల పాపంలో పడిపోతున్నారండి. మనం ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి పాపం చేయక్కర్లేదు, కానీ మన చూపుల ద్వారాగా, మన ఆలోచనల ద్వారాగా పాపము మనల్ని శాపంలోకి తీసుకొస్తుందని చెప్పి మనం ప్రతి ఒక్కరు గమనించాలి. ఆ పాపం నుంచి విడిపించబడాలంటే, పరిశుద్ధమైన జీవితం జీవించాలంటే మన వల్ల కాదు. ఎందుకంటే ఈ లోకంలో మనం ఎక్కడ చూసినా పాపపు లోకంలోనే మనం జీవిస్తున్నాం. ఆ పాపం నుంచి తప్పించడం కోసం, ఆ పాపం నుంచి విడిపించడం కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడండి. ప్రతి ఒక్క పాపిని విమోచించడం కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆ యేసయ్య రక్తము చిందించాడు. ఆ రక్తంలోనే మనందరి పాప విమోచన కలుగుతుంది. ఆ యేసయ్యని మేము కూడా తెలుసుకున్నామండి. మేము కూడా లోకంలో జీవించిన వారమే, మాకు నచ్చినట్లుగా పాపంలో మేము జీవించిన వారమే. కానీ ఆ పాపం వల్ల జీవితం మరణం అని తెలుసుకున్నాము. ఆ మరణం నుంచి విడిపించబడాలి అంటే అది యేసు ప్రభు మాత్రమే సాధ్యమని, ఆయన మాత్రమే ఆ మరణం నుంచి తప్పించగలదని, ఆ పుణ్యలోకానికి, ఆ స్వర్గానికి, ఆయన పరలోక రాజ్యానికి చేర్చగల దేవుడు ఏకైక మార్గము ఆయనని, దేవుడు ఒక్కడే, ఆయన ప్రభు ఆయన యేసుక్రీస్తు వారిని మేము నమ్మామండి, విశ్వసించామండి, ఆయన దగ్గరకు వచ్చామండి. ఆ ప్రేమను మీకు తెలియపరచడం కోసం వచ్చాం. ఆ ప్రేమను మీరు కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్న ఈ గ్రామాన్ని దేవుడు ప్రేమిస్తున్నాడు, పక్షపాతం లేకుండా ప్రేమిస్తున్నాడు. నిన్ను ఒకవేళ మనుషులు ప్రేమించకపోవచ్చు, నీ బంధువులు ప్రేమించకపోవచ్చు, నీ స్నేహితులు ప్రేమించకపోవచ్చు, నీ కొలీగ్స్ నిన్ను ప్రేమించకపోవచ్చు, నువ్వు అందంగా లేవని, లేకపోతే నీకు అర్హత లేదని, నువ్వేమీ చేయలేని వాడు అని, చేతకాని వాడు అని అందరూ నిన్ను హేళన చేయొచ్చు, అవమానపరచవచ్చు. కానీ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నీ కోసం నువ్వు పుట్టక ముందే ఆయన ఈ లోకానికి వచ్చి నీ కోసం ప్రాణం పెట్టాడు. నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? నాకు ఎవరు లేరని కాదు, నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఉన్నాడు. యేసుప్రభు నీ కోసం ప్రాణం పెట్టాడు. ఆయన నీ సొంత రక్షకుడిగా అంగీకరిస్తే కనుక, యేసుప్రభు దేవుడు నీ నోటితో ఒప్పుకుంటే కనుక, నువ్వు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా ఆయన నీ దగ్గరికి వస్తాడు. నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను విమోచిస్తాడు, నిన్ను ఆయన రాజ్యంలో వారసుడిగా వారసురాలుగా చేస్తాడు. అటు కృప ఈ గ్రామ ప్రజలందరూ కోరుకోవాలని ప్రేమతో మాటలు మనవి చేస్తున్నాం. దేవుడు మీ అందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేస్తున్నాం. కృప కలిగిన నా తండ్రి, ప్రేమ కలిగిన నా ప్రభా, దయగలిగిన నా తండ్రి, మహాప్రియ పరిశుద్ధాత్మ దేవుడా, మీకే స్తుతులు స్తోత్రాలు నాయన.
అవును ప్రభా, ఈ వైఎస్ఆర్ కాలనీని ప్రేమించి ప్రభా నాయన మీ బిడ్డల్ని తోడుకొచ్చినందుకు మీకు వందనాలు. అలాగే నాయన నీ అమూల్యమైన మాటలు నాయన ఈ కాలనీలో చెప్పబడి ఉన్నాయి ప్రభా, విత్తబడి ఉన్నాయి ప్రభా. ఈ కాలనీ ప్రజలందరూ హృదయాల్లోనూ నాటబడేందుకు, అవి వారికి నాయన మార్గము చూపించేందుకు సహాయం దయచండి. నువ్వే మార్గము, నువ్వే సత్యమును వారు తెలుసుకునేందుకు సహాయం దయచండి. నువ్వు మా కొరకు ప్రాణము పెట్టేవని, నీ అమూల్యమైన రక్తము చిందించావని వారు తెలుసుకునేందుకు కృప చూపండి అయ్యా. నీ వందనాలు. నీ అమూల్యమైన ప్రేమ వారు తెలుసుకునేందుకు సహాయం దయచండి. ఈ కాలనీ ప్రజలందరినీ నాయన ప్రభా మీరే నాయన కాపాడమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకుని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.